స్వతంత్ర భారతంలోనే కాళేశ్వరం మినహా మానవ కట్టడాల్లో ఘోర వైఫల్యం చెందిన ప్రాజెక్టు మరోటి లేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై NDSA ఇచ్చిన నివేదికపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన నీటిపారుదల శాఖ మంత్రి ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిన 6 నెలల తర్వాత DPRను కేంద్ర జల సంఘానికి పంపారని వివరించారు. అంతటితో ఆగకుండా అప్పటి పెద్దల సూచనల మేరకు DPRకు విరుద్ధంగా ఇష్టారీతిన నిర్మాణం చేపట్టారని విమర్శించారు. మేడిగడ్డ ప్రతిపాదనను సిడబ్ల్యూసీతో పాటు విశ్రాంత ఇంజనీర్ల బృందం సైతం తోసిపుచ్చిందని వెల్లడించారు. NDSA సూచనల ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని మంత్రి వివరించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న వాళ్ల అసమర్థత, అవినీతి, నిర్లక్ష్యం వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు NDSA నివేదికపై సచివాలయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన మంత్రి ఎక్కువ కమిషన్ల కోసమే గత పాలకులు కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టారన్నారు. 80,000 కోట్లకు అనుమతి తీసుకుంటే ఇప్పటికే 1,00,000 కోట్లు దాటిపోయిందన్నారు. వివిధ కార్పొరేషన్ల పేరుతో అధిక వడ్డీకి రుణాలు తీసుకున్నారన్న ఉత్తమ్ వడ్డీ కింద 16,000 కోట్లు కడుతున్నట్లు వివరించారు. బ్యారేజీల భద్రతపై NDSA అత్యున్నత బోర్డు అని వివరించిన మంత్రి బీఆర్ఎస్ నేతల విమర్శలు సిగ్గుచేటని మండిపడ్డారు.
వాళ్ళ హయాంలోనే డిజైన్ అయింది, వాళ్ళ హయాంలో నిర్మాణం జరిగింది, వాళ్ళ హయాంలోనే కూలిపోయింది. ఇది నిస్సందేహం. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆ కూలిపోయిన బ్యారేజ్ చూడడానికి వచ్చింది వాళ్ళ హయాంలోనే, మొదటి రిపోర్ట్ ఇచ్చింది వాళ్ళ హయాంలోనే. ఇది డిజైన్, కన్స్ట్రక్షన్ అండ్ O&M లో, ఆపరేషన్ మెయింటెనెన్స్ లో లోపాలున్నాయి, అందుకోసమే కూలిపోయిందని చెప్పి స్పష్టంగా వాళ్ళ హయాంలోనే ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి భారతదేశంలోనే డ్యామ్స్ అండ్ బ్యారేజెస్ మీద అత్యున్నత నైపుణ్యం ఉండి, స్కిల్ ఉండి, నాలెడ్జ్ ఉండి, టెక్నికల్ నాలెడ్జ్ ఉండి ఉన్న ఈ National Dam Safety Authority report ఇచ్చిన తర్వాత ఫైనల్ రిపోర్ట్ వచ్చింది. చాలా స్పష్టంగా గత ప్రభుత్వంలో జరిగిన ఈ ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, O&M లో అన్నిట్లో సీరియస్ లోపాలున్నాయి, అందుకోసమే కూలిపోయిందని స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎవరైనా ప్రజా జీవితంలో, రాజకీయంలో బాధ్యతగా ఉంటే సిగ్గుతో తల వంచుకొని క్షమాపణ చెప్పాల్సిన పోయి అసలు NDSA ఎవరు, అసలు ఇది వాళ్ళెవరు, వీళ్ళెవరు రిపోర్ట్ ఇవ్వడానికని ఒక వికృతమైన వికారమైన విమర్శలు మొదలుపెట్టారు.
తుమ్మిడిహట్టి కాదని మేడిగడ్డ వద్ద ప్రాజెక్టును నిర్మించడమే ప్రధాన లోపమని NDSA చెప్పిందని మంత్రి ఉత్తమ్ వివరించారు. బ్యారేజీ పూర్తయిన తొలి ఏడాదిలోనే లోపాలు బయటపడినా పట్టించుకున్నందువల్లే నష్ట తీవ్రత పెరిగిందన్నారు. కనీసం ప్రాజెక్టు ముందున్న డెబ్రీ, కాఫర్ డ్యాం అవశేషాలు సైతం తొలగించలేదని మంత్రి ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ నేతల నిర్లక్ష్యం వల్లే ప్రాజెక్టు పనికి రాకుండా పోయిందని దుయ్యబట్టారు.
ఎన్ని ఘోర వైఫల్యాలంటే ఎంత తీవ్రంగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర రైతులకి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి నష్టం జరిగిందంటే, సుందిల్లా అండ్ అన్నారం బ్యారేజీలు డిపిఆర్ లో ఫలానా చోట కడతామని చెప్పి ఒక బ్యారేజ్ ఏమో 2 కిలోమీటర్ల దూరంలో, ఇంకో బ్యారేజ్ ఏమో 5 కిలోమీటర్ల దూరంలో కట్టిండ్రు. అంటే ఎంత పెద్ద ఇది పొరపాటు ఆలోచన చేయాలి. ఎక్కడైతే కట్టిండ్రో అక్కడ జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేయలే, సాయిల్ టెస్టింగ్ చేయలే. అదే విధంగా వీళ్లు కట్టిన సంవత్సరంలోనే ఇనాగరేషన్ కి కొన్ని రోజుల్లోనే లోపాలు బయటపడ్డాయి. కానీ ఏ రోజు కూడా ఆ లోపాలు ఒప్పుకొని సరిదిద్దితే బహుశా ఇంత నష్టం, ఇంత ప్రమాదం జరగకపోయేదేమో. అదే విధంగా ముందుకు పోయినరు, బ్యారేజ్ కి డ్యామ్ కి తేడా తెలియని వాళ్ళు మొత్తం పర్యవేక్షణ. మరి బ్యారేజ్లలో it is only to regulate water. ప్రపంచంలో ఎక్కడ కూడా బ్యారేజీలలో 2-3 టీఎంసీల కంటే ఎప్పుడు స్టోరేజ్ చేయరు. మరి ఈ బ్యారేజీలలో 12, 13, 14 టీఎంసీలు స్టోర్ చేసేసి గోదావరి జలకళ అని పెట్టి ఫోటోగ్రాఫ్లు పెట్టి అదేదో మరి ఒక పబ్లిసిటీ కోసం చేసుకున్న విషయంతో ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరిగింది.
ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిన 6 నెలల తర్వాత సమగ్ర ప్రాజెక్టు నివేదిక కేంద్ర జల సంఘానికి సమర్పించారని మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. కమిషన్ల కోసం కూలిపోయే ప్రాజెక్టు నిర్మించి రాష్ట్రానికి తీరని నష్టం మిగిల్చారని మండిపడ్డారు.
స్వతంత్ర భారతదేశంలో మానవ కట్టడాల్లో ఇంత ఘోరంగా వైఫల్యం చెందిన ఏ ప్రాజెక్టు లేదు అని చెప్పి ఈ రిపోర్ట్ ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన డిపిఆర్ తర్వాత చేసిండ్రు. కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన 6 నెలలకి డిపిఆర్ సెంట్రల్ వాటర్ కమిషన్ కి సబ్మిట్ చేసిండ్రు. ఇంతకంటే అసలు సిగ్గుచేటన్న పని కూడా ఉంటుందండి. వీళ్ళ ప్రభుత్వమే ఒక 5 రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ ఈ తుమ్మడి అటు నుంచి మేడిగడ్డ షిఫ్ట్ చేసే ముందే వాళ్ళతో కమిటీ చేసిండ్రు. వాళ్ళు చాలా స్పష్టంగా చేసిండ్రు, చెప్పిండ్రు, తుమ్మడి అట్టి దగ్గరనే కొంచెం తక్కువ హైటో ఎక్కువ హైటో ఈయనే కట్టండి, మీరు మేడిగడ్డ దగ్గర కట్టొద్దు అని స్పష్టమైన రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ కాపీ కూడా మా దగ్గర ఉంది. ఆ రిపోర్ట్ కాపీ మాయం చేసిండ్రు. మరి ఎంత ఏ లెవెల్ నెగ్లిజెన్సా, ఇన్కాంపిటెన్సా, కరప్షనా ఒకసారి ఆలోచన చేయాలి. ఇంకో విషయం, డిపిఆర్ చేసి సిడబ్ల్యూసి సబ్మిట్ చేసిన తర్వాత దాంట్లో కూడా ఎవరికేం చెప్పకుండా అప్పుడున్న పెద్ద మనుషులు ఈ మార్పు చేయంటే ఆ మార్పు, ఆ మార్పు చేయంటే ఆ మార్పు. Significant changes which are uncommon were made during actual construction of barrages against what was planned the DPR. DPR లో ఒకటి ఉంటే వీళ్ళు యాక్చువల్ కన్స్ట్రక్షన్ చేసింది ఇంకోటి.
మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలపై NDSA సూచనలను మంత్రివర్గంలో చర్చిస్తామని మంత్రి ఉత్తమ్ వివరించారు. అనంతరం పునరుద్ధరణ చర్యలతో పాటు బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.